అందరికీ నమస్కారం. HaSuDiRa ఛానల్కి స్వాగతం. ఈ నెల పంతొమ్మిదో తేదీన మనకు అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య సామాన్యమైనది కాదు, చాలా అంటే చాలా శక్తివంతమైనది. ముఖ్యంగా కీడుతో కూడుకొని వస్తుంది. దీన్ని అహోరాత్ర అమావాస్య అని కూడా అంటారు. శుక్రవారం రోజు రావడం వల్ల దీన్ని శుక్ర అమావాస్య అని కూడా అంటారు. మార్గశిర మాసంలో రావడం వల్ల దీన్ని మార్గశిర అమావాస్య అని కూడా పిలుస్తారు. పైగా ఇది వంద సంవత్సరాలకు ఒకసారి ఏర్పడే అమావాస్య, చాలా అరుదైనదండి. కాబట్టి ఈ నేను చెప్పే ఈ వస్తువుల్లో ఏదైనా రెండు మీ ఇంటికి తెచ్చిపెట్టుకోండి, ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అమావాస్య రోజున ఎవరైతే ఈ రెండు వస్తువుల్ని ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరిగినట్టే, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందని చెప్పచ్చు. ఎందుకంటే ఈ వస్తువులకు అంతటి శక్తి ఉన్నదన్నమాట. చివరి అమావాస్య ఈ సంవత్సరానికి ఇది చాలా అంటే చాలా పవర్ఫుల్ కూడాను. కొత్త సంవత్సరం అంతా కూడా బాగుండాలని, కొత్త సంవత్సరం అంతా కూడా బాగా కలిసి రావాలని, ఈ సంవత్సరంలో ఉన్న పడ్డ కష్టాలన్నీ పోవాలని, ఇంకా కొత్త సంవత్సరం అంతా మంచి జరగాలని ఈ వస్తువుల్ని చాలా అంటే చాలా శక్తివంతమైనవండి, అదృష్టాన్ని తెచ్చిపెట్టేటివని చెప్పచ్చు. ఇలాంటి వాటిల్ని తెచ్చి మీ ఇంట్లో పెట్టుకోండి. నేను చెప్పబోయే ఈ వస్తువులన్నీ శ్రీ మహాలక్ష్మికి ఎంతో ఇష్టకరమైన వస్తువులు కాబట్టి వీటిల్లో ఏవైనా రెండు ఖచ్చితంగా తెచ్చిపెట్టుకోండి. ఈ వస్తువులన్నీ శ్రీ మహాలక్ష్మికి ఎంతో ఇష్టమైనవి అండి. అమ్మవారి అనుగ్రహం మనపైన కలగాలి అన్నా అమావాస్య రోజు ఎలాంటి నియమాలు ఆచరించాలి, పైగా ఇది కీడుతో కూడి వస్తున్న అమావాస్య కాబట్టి కొడుకులున్న వాళ్ళు వాళ్ళ తల్లులు ఎలాంటి నియమాలను పాటించాలి, ఎలాంటి పరిహారాలు చేయాలి అనేవి క్లుప్తంగా ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తాను. ఈ వీడియో చూస్తున్న అందరికీ ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. అమావాస్య అనేది ప్రతి నెలలోనూ వస్తుంది. కాకపోతే ఏ నెలలో వచ్చిన అమావాస్యకి ఆ శక్తి కలిగి ఉంటుంది. అంటే గ్రహకాలం కావచ్చు, శక్తులు కావచ్చు, ఏ నెలలో పట్టి ఆ నెలలో అమావాస్యకు ఒక ప్రాముఖ్యత అనేది ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు అమావాస్య ఇంకా విశేషంగా ఉంటుంది. ముఖ్యంగా కొన్ని వందల సంవత్సరాల క్రితం ఏర్పడిన అమావాస్య అదే శక్తులతో కలిసి మళ్ళీ మనకు అంటే కొన్ని సంవత్సరాల తర్వాత ఏర్పడుతూ ఉంటుందన్నమాట. అందుకే అమావాస్య పవర్ఫుల్గా చెప్పుకుంటాం. మరి ఈ amavasya రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెల పంతొమ్మిదో తేదీన ఏర్పడుతున్నది, శుక్రవారం రోజు. అలాంటి పవర్ఫుల్ డే అండి. ఇది వంద సంవత్సరాల క్రితం ఏర్పడింది, తిరిగి మళ్ళీ వంద సంవత్సరాల తర్వాత అదే శక్తులతో ఏర్పడుతుందన్నమాట. ఈ అమావాస్య రోజున కొన్ని వస్తువులు తెచ్చి పెట్టుకుంటే అది మనకి చాలా బాగా కలిసి వస్తుంది. అందుకనే అమావాస్య నాడు కొన్ని పరిహారాలు అనేది చేసుకోవాలి. అవి చిన్నవైనా సరే అవి ఎంతలోనో మన జీవితంలో మార్పు అనేది చేస్తుంది. ఈ పరిహారాలు అనేది మన జీవితంలో ఉన్న దురదృష్టాన్ని పోగొట్టి అదృష్టాన్ని తీసుకొని వస్తాయన్నమాట.
కనుక అమావాస్య నాడు ఖచ్చితంగా ఈ చిన్ని పరిహారాలు అనేవి చేయాలి అండి. ఈ వస్తువులు కొన్ని నేను చెప్తున్నాను. ఇందులో ముఖ్యంగా లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులండి యాలకులు. యాలకులు అనేది ఇంటికి తెచ్చుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఇస్తాయన్నమాట. ఆర్థికంగా కలిసి రావాలన్నా, అన్ని విధాలు కూడా బాగుండాలన్నా యాలకులను అనేది ఇంటికి తెచ్చుకొని పెట్టుకోవాలండి. ఇది సంపూర్ణంగా ధన సంపదని కలిగిస్తుంది. అమావాస్య రోజు దాన్ని ఉపయోగించకండి. అమావాస్య రోజు తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకొని తర్వాత రోజు దాన్ని వాడుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆ శ్రీలక్ష్మి యొక్క అనుగ్రహం మనపై కలుగుతుంది. కనుక అందరూ ఖచ్చితంగా అమావాస్య నాడు యాలకులను తెచ్చుకోండి. మరి రెండవ వస్తువు వచ్చి కల్లుప్పు అండి. అదే రాళ్ళ ఉప్పు అని అంటారు. ఇది చాలా శక్తివంతమైనదండి. మన పురాణాల్లో కూడా దీని గురించి చెప్తున్నారు. అందుకే ఎవరైతే ఈ రాళ్ళ ఉప్పు అనేది ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క జీవితంలో మార్పు అనేది చాలా బాగా స్పష్టంగా ఉంటుందండి. అమావాస్య నాడు తెచ్చుకోవడం వల్ల పేదరికం నుండి బయటపడతారు. అన్ని విధాలుగా కూడా వీరికి బాగా కలిసి వస్తుంది. ఇబ్బందులు అనేటివన్నీ తగ్గిపోతాయి. ఆర్థికంగా వాళ్ళు బాగుంటారు. కనుక కల్లుప్పుని కనీసం అమావాస్య నాడు తెచ్చుకున్న వాళ్ళకి ధన ద్వారాలు అనేటివి తెరుచుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఉప్పుతో పాటు అమ్మవారు ఖచ్చితంగా మన ఇంట్లో కూడా ప్రవేశిస్తారు. కనుక ఉప్పుని తెచ్చుకోవడం చాలా శుభప్రదం అండి. ఉప్పు అనేది నెగిటివ్ ఎనర్జీ అనేది తీసేస్తుంది. రాళ్ళు ఉప్పు అమావాస్య రోజు తెచ్చుకుంటే లక్ష్మీదేవి ఎక్కడున్నా మన ఇంటికి ఖచ్చితంగా ప్రవేశిస్తుంది అన్నది ఒక నమ్మకం. పురాతన కాలం నుండి కూడా ఈ ఆచరణ ఉందని చెప్పబడుతుంది. కాబట్టి ఈ యొక్క అమావాస్య రోజున ఈ సంవత్సరంలో చివరిది కాబట్టి తెచ్చుకోండి ఈ కల్లుప్పుని. ఉప్పుతో ఇంటిలో దిష్టి తీసుకోవచ్చు, నీళ్ళల్లో కలిపి దీన్ని ఇల్లంతా తుడుచుకోవచ్చు, దీన్ని అలాగే వంటల్లో కూడా వాడుకోవచ్చండి. నేను ముందుగా చెప్పిన విధంగా అమావాస్య రోజు తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకొని పక్క రోజు నుంచి దీన్ని వాడుకోవచ్చండి. అమావాస్య రోజు తెచ్చుకున్నాం కాబట్టి ఈ ఉప్పును వాడకూడదు అలాంటి నియమాలు ఏమీ లేదు, దీన్ని మంచిగా వాడుకోవచ్చు. ఇంకా ఈ అమావాస్య నాడు ఈ ఉప్పు కానీ తెచ్చుకొని మనం ఐశ్వర్య దీపాన్ని పెట్టుకున్నా కూడా చాలా బాగా కలిసి వస్తుందండి. ఇలా ఈ అమావాస్య నాడు మనము ఈ ఐశ్వర్య దీపం లేదా ఉప్పు దీపాన్ని పెట్టుకోవడం వల్ల చాలా చక్కని ఫలితాలు అనేది మనం పొందవచ్చు. ఇంకా మరో వస్తువు అమ్మవారికి చాలా ఇష్టమైన వస్తువు సుగంధ ద్రవ్యాలండి. ఇది రోజ్ వాటర్ లేకుంటే అత్తర్, జువ్వద పౌడర్ వంటివి ఇంటికి తెచ్చుకోవాలి. అత్తర్ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి గులాబీ పూలతో, ఇంకొకటి మల్లె పూలతో. గుర్తుపెట్టుకొని గులాబీ పూలతో ఉన్నది తెచ్చుకుంటే ఇంకా చాలా శుభప్రదం అండి. ఎందుకంటే అమ్మవారికి గులాబీ పూలు అంటే చాలా ఇష్టము. ఆ సువాసన వల్ల అమ్మవారు ఆకర్షింపబడతారనమాట. అందుకోసం అనేది గులాబీ పూలతో ఉండేది తెచ్చుకోండి. అత్తర్ని కొంచెం రెండు చుక్కలు మనం చేతిలో తీసుకొని అమ్మవారి పటానికి లేకుంటే విగ్రహానికి మనం పూస్తే దానివల్ల ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుందన్నమాట. ఈరోజు అమావాస్య రోజు చేయాలండి ఇలా.
కాబట్టి పైన చెప్పిన విధంగా సుగంధ ద్రవ్యాలు ఏదైనా తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవచ్చండి ఈరోజు అమావాస్య నాడు. ఇంకా ఈ అత్తర్ని మనం డబ్బులు పెట్టే ప్రదేశం అండి, అది బీరువా అయినా సరే, లాకర్ అయినా సరే, పర్స్ అయినా కానీ ఒక రెండు చుక్కలు అలాగా చిల్లరిస్తే ఆ సువాసన అనేది లక్ష్మీదేవిని బాగా ఆకర్షిస్తుంది అన్నమాట. మన సంపద పెరిగేదానికి అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకా ఇంట్లో నలుమూలలా దీన్ని చిలకరిస్తే నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఇంట్లో ఉంటే అది పూర్తిగా పోతుందన్నమాట. ఇంకా మరో వస్తువు పసుపు అండి. పసుపు అంటే అమ్మవారికి, శ్రీ మహాలక్ష్మికి చాలా అంటే చాలా ఇష్టం అండి. ఈ పవర్ఫుల్ అమావాస్య రోజు పసుపు కనుక్కుంటే ఇంకా అన్ని శుభాలే అండి. ఏ ఇంట్లో అయితే శుభకార్యాలు జరగవు, ఎప్పుడు ఏదో ఒక సమస్యలు, అలాంటి వాళ్ళు ఈ పసుపు అనేది ఖచ్చితంగా తెచ్చుకోండి. ఇంకా పైన మీ ఇంట్లో శుభకార్యాలు బాగా జరుగుతాయి. ఈ పసుపు అనేది అమావాస్య రోజు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవాలి పూజ గదిలో. తర్వాత మరుసటి రోజు దాన్ని వాడుకోవచ్చు. ఈ పసుపుని మనము కాళ్ళకి రాసుకోవచ్చు, గడపకి కూడా పెట్టి బొట్లు పెట్టచ్చు, లేదా మనం కూరల్లో కూడా వాడుకోవచ్చు అండి. అమావాస్య తెచ్చుకున్నామని చెప్పని వాడుకోకుండా ఉండడం ఏం లేదండి, మంచిగా వాడుకోవచ్చు దీన్ని కూడాను. పసుపు అనేది చిన్న వస్తువే అయినా కూడా ఈ అమావాస్య నాడు తెచ్చి పెట్టుకోవడం వల్ల అసలు మన ఇంట్లో జరిగే మార్పులు అవి చూస్తే ఆశ్చర్యపోతారండి. నిజంగా చాలా అంటే చాలా పవర్ఫుల్ రెమెడీ లాగా అనుకోండి. ఈ పసుపు అనేది ఖచ్చితంగా తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. అలాగే లక్ష్మీదేవికి మరో ఇష్టమైన వస్తువు ధనియాలండి. ఈ ధనియాలను బంగారంతో సమానంగా పురాణాలు చెప్పబడుతుందండి. అందుకే ధనియాలను అనేది కొని తెచ్చుకోండి ఈ అమావాస్య నాడు. శ్రీలక్ష్మికి మరీ మరీ ఇష్టమైనది అండి ఇది. ఇది తెచ్చుకోవడం వల్ల మన లక్ష్మీ సంపద అనేది, ధన సంపద అనేది పెరుగుతూ ఉంటుంది. మరి తెలుసుకున్నారు కదా, ముందుగా చెప్పిన విధంగా కల్లుపైన పసుపు, యాలకులు, ధనియాలు, అత్తరు ఇలా వీటిల్లో ఏదైనా సరే ఒక రెండు వస్తువులు తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. మీకు ఉపయోగపడేటివే తెచ్చి పెట్టుకోండి, అన్నీ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ముందుగా చెప్పిన విధంగా అమావాస్య నాడు వీటిని తెచ్చుకోవాలి, పూజ గదిలో పెట్టుకోవాలి. మరుసటి రోజు నుంచి దాంట్ని ఉపయోగించుకోవచ్చు. మనం అన్ని విధాలా ఉపయోగించుకోవచ్చు అండి. అమావాస్య రోజు తెచ్చుకున్నాము, దీన్ని ఉపయోగించకూడదు, ఇంకా వేస్ట్ అనేది అలాంటిది ఏమీ లేదండి. మనం దాన్ని వాడుకోవచ్చు. ఈ వస్తువుల్ని కానీ మనము అమావాస్య నాడు రోజు తెచ్చుకొని ఒకసారి ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా మార్పు అనేది మీరే చూసుకుంటారు. మన దురదృష్టం అనేది పోతుందండి. క్రమేణా అదృష్టం అనేది వరిస్తుంది. క్రమక్రమేణా ప్రతి దాంట్లోనూ మనం డెవలప్మెంట్ అనేది చూస్తాము. ఇంకా దీనితో పాటు ఇంకో పరిహారం లాగా ఒకటి చెప్తానండి. ఇది కూడా చాలా పవర్ఫుల్. అమావాస్య రోజున చేయడం వల్ల మనకున్న దిష్టి దోషాలు, కనుదిష్టి దోషాలైనా సరే, వేరే విధమైన దోషాలైనా దిష్టి ఇలాంటివన్నీ కూడా చాలా బాగా పవర్ఫుల్గా పోతాయండి. అది ఏంటో కాదండి, కొబ్బరికాయ అండి. కొబ్బరికాయని తీసుకొని వచ్చి దాంతో కానీ దిష్టి తీసుకుంటే ఈ అమావాస్య నాడు అన్ని రకాల దిష్టి దోషాలు పోతాయన్నమాట. అయితే కొబ్బరికాయ అనేది అదే పీచు అంటారు కదండి, పిలక అని, దాంతో కూడా తీసుకొని రావాలి. అది లేకుండా మాత్రం తీసుకోకండి.
ఈ పరిహారం వల్ల చాలామందికి అమావాస్య అంటే ఒక విధమైన భయము, చిరాకు, ఇంకా ఏదైనా గాలి సోకిందని అంటుంటారు, ఏదో నెగిటివ్ ఎనర్జీ మన చుట్టూ ఉన్నట్టు ఇలాంటి ఫీలింగ్స్ ఉన్న వాళ్ళు ఇది ఖచ్చితంగా చేయండి. చాలా అంటే చాలా పవర్ఫుల్ రెమెడీ లాగా దీని రిజల్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కొబ్బరికాయ అనేది సాయంత్రం ఆరు గంటలకి ఈ పరిహారం అనేది చేయాలన్నమాట. ఈ కొబ్బరికాయని తీసుకొని ఇంటి బయట తీసుకొని వెళ్ళి మూడు సార్లు క్లాక్ వైజ్లో, యాంటీ క్లాక్ వైజ్లో తిప్పి ఎవరికైతే దిష్టి తీయాలనుకుంటున్నామో వాళ్ళకి దాన్ని బాగా నేలకేసి పగలగొట్టాలండి. బాగా ముక్కలు ముక్కలుగా అయిపోవాలన్నమాట. తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా లోపలికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంకా నార్మల్ అండి. అప్పటి నుంచే మీకు ఆ దోషం అనేది, దిష్టి అనేది పూర్తిగా పోతుంది. ఇంకా ముందుగా చెప్పిన విధంగా ఈ అమావాస్య అనేది అతిపెద్ద అమావాస్య అండి. వంద సంవత్సరాల తర్వాత శక్తులతో కూడి వస్తుంది. ఈ అమావాస్యలో కీడు కూడా ఉందండి. అందువల్ల కొడుకులున్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ తల్లులు ఈ పరిహారాలను చేసుకోవడం వల్ల ఎటువంటి కీడు కానీ, ఏమి అప్రమాదాలు కానీ ఇలాంటివి ఏమీ జరగకుండా చాలా బాగా ఉంటుందన్నమాట. పైగా ఇది ఈ సంవత్సరంలో ఆఖరి అమావాస్య కాబట్టి మగపిల్లలు ఉన్న ప్రతి తల్లి కూడా తప్పక చేయవలసిన పరిహారం అండి. ఇలాంటి ప్రమాదాలు, ఆపదలు ఏమీ రాకుండా మీ పిల్లలకి మంచిగా సుఖంగా ఉండడానికి చిన్న పరిహారం అనేది చేసి తీరాలి. ఈ నెల పంతొమ్మిదవ తేదీన ఏర్పడిన ఈ అమావాస్య చాలా పవర్ఫుల్ అని ముందుగానే చెప్పుకున్నాం కాదండి. దీన్ని అహోరాత్ర అమావాస్య అని కూడా పిలుస్తారు. ఈ అమావాస్య ముఖ్యంగా మగపిల్లలు ఉండే తల్లులు, అంటే ఒక కొడుకు, ఇద్దరు కొడుకులు, మూడు ముగ్గురు ఎంతమంది ఉన్నా సరే, లేకుంటే ఒకే ఒక బిడ్డ కలిగిన సంతానమైనా సరే మీరు ఖచ్చితంగా ఈ పరిహారం అనేది చేసి తీరాలి. ఈ పరిహారం ఎందుకు చెప్తున్నామంటే ఈ అమావాస్య ఏమిటంటే ఇరవై నాలుగు గంటలు ఉండబోతుంది. ఎందుకంటే ఇది చాలా పవర్ఫుల్ అని చెప్పని ముందుగానే చెప్పుకున్నాం కదండి. మామూలుగా అయితే ఇరవై నాలుగు గంటలే ఉంటుంది, ఇది ఇరవై ఏడు గంటలు, అంటే కొంచెం పెద్దది కూడా. కనుక ఎలాంటి గండాలు, ఆపదలు ఎలాంటివి మీ పిల్లలకి రాకుండా ఉండాలి అని అంటే ఈ చిన్న పరిహారం అయితే చేసి తీరాలండి. మరి ఆ పరిహారం ఏమిటంటే శివలింగానికి అభిషేకం అనేది చేయాలండి. మగపిల్లలు ఉన్న ప్రతి తల్లి కూడా అభిషేకం అనేది గుర్తు పెట్టుకొని మరి శివలింగానికి అభిషేకం అనేది చేయాలండి. ఓం నమ శివాయ అని పంచాక్షరి మంత్రాన్ని పదకొండు సార్లు నుంచి నూట ఎనిమిది సార్లు మీకు వీలును బట్టి ఈ మంత్రజపం అనేది చేయాలి అండి. మీరే కాదండి, మీ పిల్లల దగ్గర కూడా ఈ మంత్రాన్ని చెప్పించడానికి ప్రయత్నించండి. ఈ అభిషేకం అనేది మనం ఇంట్లో అయినా శివలింగానికి చేసుకోవచ్చు, లేదు మీ దగ్గరలో ఉండే శివాలయానికైనా వెళ్ళి ఈ అభిషేకం అనేది ఖచ్చితంగా చేయించండి. అమావాస్య వంటి రోజుల్లో ఆ శివుని యొక్క ఆరాధన చేయడం వలన, ఆయనకి దీపారాధన చేయడం, అభిషేకం చేయడం వంటి చేయడం వల్ల స్వామివారి యొక్క అనుగ్రహం మనపైన, మన బిడ్డలపైన ఎప్పుడూ ఉంటుందండి. ఎటువంటి ప్రమాదాలు, ఆపదలు ఎటువైపు నుండి కూడా రాకుండా ఆ పరమేశ్వరుడే కంటికి రెప్పలాగా మన బిడ్డల్ని, మనల్ని కాపాడుతాడు. మరి ఈ అమావాస్య అనేది శుక్రవారంతో కలిసి రావడం మరో విశేషం అండి. లక్ష్మీదేవికి ఈరోజు పూజ చాలా అంటే చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఇంకా ఈ లక్ష్మీ పూజ చేసేదానికి కొన్ని నియమాలు కూడా ఉంటాయండి. అవి కూడా పాటిస్తూ ఈ పూజ అనేది చేసుకోవాలి.
శుక్రవారంతో కలిసి వచ్చిన ఈ అమావాస్య శుక్ర అమావాస్యగా పిలుస్తారండి. అలాగే లక్ష్మీదేవిని పూజిస్తే ఇంక ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ధనుర్మాసంలో వచ్చే శుక్రవారం ఇంకా విశేషం కాబట్టి ఈ శుక్రవారం నాడు తెల్లవారుజామునే నిద్రలేచి ఉదయాన్నే ఇల్లు శుభ్రం చేసుకొని దీపారాధన అనేది చేసుకోవాలి. ఈ శుక్రవారం ప్రతి ఒక్కరూ తలస్నానం అనేది చేయాలి. తలస్నానం చేయకపోతే కష్టాలు తప్పవని చెప్తున్నారు. ఇంకా స్నానం చేసే నీళ్ళల్లో గంగాజలం అది లేని వాళ్ళు పసుపైనైనా వేసుకొని తలస్నానం అనేది చేయాలి. తలస్నానం చేసిన తర్వాత సూర్యదేవునికి నమస్కారం చేసుకొని ఆర్ఘ్యం అనేది సమర్పించాలి. ఈ శుక్రవారము ఖచ్చితంగా ఇంటి ముందు ముగ్గులు అనేది వేయండి. పైగా ధనుర్మాసం కాబట్టి ధనుర్మాస ముగ్గులన్నీ వేసి నాలుగు వైపులా గీతలు గీయాలండి. తర్వాత ముగ్గులో మధ్యలో గొబ్బెమ్మను అనేది పెట్టాలి. ఆ గొబ్బెమ్మను పూలతో అలంకరించాలి. ఇంకా శ్రీ మహాలక్ష్మికి ఇష్టమైన రంగులు పసుపు, ఎరుపు అండి. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు వీలైతే పసుపు లేదా ఎరుపు రంగు చీరల్ని లేక దుస్తుల్ని ధరించండి. ఈ ధనుర్మాసంలో లక్ష్మీదేవితో పాటు వెంకటేశ్వర స్వామిని కూడా పూజిస్తే చాలా అంటే చాలా శుభం అండి. కనుక ఆ శ్రీ మహాలక్ష్మికి గులాబీ పూలతో అలాగే శ్రీనివాసునికి తులసి మాలలతో పూజ చేయాలి. ఈ రోజున పిండి దీపాలను వెలిగించి పూజ చేసుకోవడం వల్ల మన కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇంకా మన ఇంటికి మంచి రోజులు అనేటివి ప్రారంభమవుతాయి. అలాగే లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం నివేదించండి. ఈ శుక్రవారం మీ ఇంట్లో పాలు పొంగించినా కూడా ఆ పాలతో లక్ష్మీదేవికి నైవేద్యం అనేది తయారు చేసి సమర్పించండి. ఈ శుక్ర అమావాస్య నాడు లక్ష్మీ నారాయణలతో పాటు తులసి కోటను కూడా పూజించండి. శుక్రవారం నాడు ఈ పూజను చేయడం వల్ల తులసి మాతకి ఇంకా మన పుణ్యం అనేది రెట్టింపు అనేది అవుతుందన్నమాట. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ తులసమ్మను పూజించండి. ఈ అమావాస్య నాడు చేయకూడని పనులు కొన్ని ఉన్నాయండి. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు మద్యం కానీ మాంసం కానీ తీసుకోకూడదండి. గోళ్ళు, జుట్టు వంటివి కత్తిరించకూడదు. అమావాస్య నాడు కొత్త బట్టలు అనేది కూడా కొనకూడదండి. అమావాస్య నాడు తప్పకుండా పూజ అనేది చేయాలండి. ఇంకా దంపతులు బ్రహ్మచర్యం అనేది పాటించాలి. ఎలాంటి శుభకార్యాలు అనేటివి నిర్వహించకూడదన్నమాట ఈ అమావాస్య రోజు. ఇంకా అమావాస్య నాడు పితృదేవతలకు పితృతర్పణాలు అనేవి ఎక్కువగా వదులుతూ ఉంటారండి. ఈ అమావాస్య నాడు పితృదేవతలు అనే వాళ్ళు భూమిపైకి వస్తారంట. వారిని సంతోషించాలంటే మనము దక్షిణముఖంగా నువ్వుల నూనెతో దీపం అనేది వెలిగించాలి. ఈ అమావాస్య నాడు నువ్వులు దానం చేసినా కూడా చాలా ఉత్తమం అండి. శనీశ్వరుని యొక్క అనుగ్రహం మనపై కలుగుతుందన్నమాట. ఇంకా ఇలా దానం చేయడం వల్ల పితృదేవతలు కూడా సంతోషించి మనల్ని, మన కుటుంబాన్ని అన్ని వేళలా కాపాడుతారు. మరి తెలుసుకున్నారు కదా ఈ అమావాస్య నాడు చేయవలసిన పరిహారాలు, తెచ్చుకోవాల్సిన వస్తువులు, ఇంకా కొడుకులు ఉన్న వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్త, ఇంకా లక్ష్మీ పూజ చేసే వాళ్ళు పాటించవలసిన నియమాలు. కనుక ఈ నియమాలను పాటిస్తూ ఈ అమావాస్య పరిహారాలన్నిటివి చేసుకోండి. ఖచ్చితంగా మీకు అంతా శుభమే జరుగుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.